హలో హాయ్ అండి, welcome to vibes of healthy home. ఇవాళ వీడియోలో మనం ఈ మధ్య ఎక్కువగా ట్రెండ్ అవుతున్న maska bun with irani chai రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి.
ఎవరికైనా irani chai with bun maska అంటే చార్మినారే గుర్తొస్తుంది కదా. ఇలా ఒకసారి ఇంట్లోనే ట్రై చేసి చూడండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ముందుగా మనం ఇరానీ చాయ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకొని దీనిలో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు కప్పుల టీ కోసం రెండు గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల టీ పౌడర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసి మూతతో కవర్ చేసుకుని డికాక్షన్ మరుగుతున్నప్పుడు ఆవిరి అనేది బయటకు రాకుండా ఉండడం కోసం మూతకున్న హోల్ని నేను ఈ విధంగా పేపర్తో క్లోజ్ చేసుకుంటున్నాను. నార్మల్ ప్లేట్ని కనుక యూజ్ చేసినట్టయితే ఆవిరి బయటికి రాకుండా మూతపైన ఏదైనా బరువు పెట్టుకోవడం కానీ, లేకపోతే గోధుమ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకొని మూతకి సీల్ వేసుకోవడం కానీ చేయాలి. డికాక్షన్ మరిగే లోపల వేరొక గిన్నెలో two fifty M L full fat మిల్క్ని తీసుకుని వేరొక స్టవ్ మీద పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనకి ఈ డికాషన్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వడం కోసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఈ డికాషన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుని ఎటువంటి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ పాలల్లో కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకుని పాలను బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పాలను మరిగించుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో మిల్క్ మేడ్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మిల్క్ మేడ్ని యాడ్ చేయడం వల్ల ఈ చాయ్కి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ మేడ్ లేకపోయినట్టయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలకు బదులుగా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలను యాడ్ చేసుకుని దానిలో పంచదారను వేసుకుని పాలు సగం అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. మిల్క్ మేడ్ వేసి అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు పాలను మరిగించుకోవాలి. ఇవి మరిగే లోపల మనం మస్కా బన్ని ప్రిపేర్ చేసుకుందాం. మస్కా బన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం సాఫ్ట్గా అలానే ఫ్రెష్గా ఉన్న బన్స్ని తీసుకుని ఈ విధంగా మిడిల్లోకి ఒక చాకుతో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న బన్స్ అన్నిటిని కూడా మిడిల్లో కట్ చేసుకుని పెట్టుకోవాలండి. కంప్లీట్గా కట్ చేయకుండా ఒక త్రీ ఫోర్త్ పార్ట్ వరకు కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బన్స్లో స్టఫ్ చేసుకోవడం కోసం క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకుని దీనిలో రూమ్ టెంపరేచర్లో ఉన్న అన్సాల్టెడ్ బటర్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ని మనం ఒక విస్కర్ సహాయంతో కానీ బీటర్తో కానీ స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకొని అలానే ఒక పావు టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు క్రీమ్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న బన్స్ని తీసుకుని దీనిలో ఒక లేయర్ లాగా
కట్ చేసిన బన్కి రెండు వైపులా కూడా ఫుల్గా క్రీమ్ని అప్లై చేసుకోవాలి.
మీరు ఒకవేళ నార్మల్గా బన్ తినేటట్టయితే కొంచెం ఎక్కువ క్రీమ్ అప్లై చేసుకుని తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ టీలోకి గనక అయితే మీడియంగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనం తీసుకున్న బన్స్ అన్నిటికీ కూడా క్రీమ్ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఇరానీ చాయ్లోకి కావాల్సిన మస్కా బన్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం డికాక్షన్ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా మరిగినట్టయితే డికాషన్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పాలను కూడా కొంచెం థిక్గా అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న డికాక్షన్ని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. నేనైతే టూ కప్స్ చాయ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని ఈ డికాషన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ డికాక్షన్ని మనం ఏ కప్స్లో అయితే సర్వ్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ కప్స్లో వన్ ఫోర్త్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. అంటే పావు వంతు వరకు మాత్రమే డికాక్షన్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో మిగిలిన ముప్పావు వంతు కూడా మనం ముందుగానే మరిగించుకుని థిక్గా ప్రిపేర్ చేసుకున్న పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా ఎంతో టేస్టీగా ఉండే ఇరానీ చాయ్ ఇంకా మస్కా బన్ని తక్కువ టైంలో, అది కూడా తక్కువ ఖర్చులో ఇంట్లోనే హెల్దీ వర్షన్లో ప్రిపేర్ చేసుకుని చాయ్లో డిప్ చేసుకుని తిన్నట్టయితే అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. అలానే రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.